No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన mettavaatam కలిగిన ఆరు పట్టాపుంజులు, ఆరు పెట్టలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఆరు పట్టాపుంజులు అలాగే ఆరు పెట్టలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. కాస్ట్లు కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా వివరిస్తాను. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి, ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం ఆరు పట్టాపుంజులు ఉన్నాయి. ముందుగా పుంజులకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఆ తర్వాత పెట్టలకు సంబంధించిన వివరాలు క్లియర్గా చెప్తాను. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే నల్లబొట్ల సేతువ, అలాగే గరుడమైల, కాకినెమలి, తెల్లనెమలి ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. రంగులు వచ్చేసి ఆరు పట్టాలు ఉన్నాయండి. ఆరు పట్టాలు కూడా రంగులు కూడా చాలా మంచి రంగులు అని చెప్పి బ్రదర్ మనతో వివరించడం జరిగింది. అన్నీ కూడా హెవీ సైజులు. వీటి యొక్క ఎత్తులు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాల నుండి ఇరవై నాలుగు అంగళాల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై రెండు అంగళాల నుండి ఇరవై నాలుగు అంగళాలు ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. బరువులు చూసుకున్నట్లయితే యావరేజ్గా మూడు కేజీల నుండి మూడున్నర కేజీల మధ్యలో ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. వయసులు వచ్చేసి తొమ్మిది నెలల వయసు కలిగిన పట్టాలుగా చెప్తున్నారు. నైన్ మంత్స్ ఫ్రెండ్స్. తయారు చేసుకుంటే పండక్కి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. కాస్ట్ కూడా చెప్తానండి. అలాగే పెట్టలకు సంబంధించిన వివరాలు కూడా చూసుకుందాం. క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. పెట్టలు వచ్చేసి ఆరు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆరు పెట్టలండి. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే నల్లబొట్ల సేతువాలు, అలాగే పాలబ్రాసులు, నల్లబొట్ల సేతువాలు మరియు పాలబ్రాసులుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. పెట్టల యొక్క బరువులు చూసుకున్నట్లయితే రెండు కేజీల నుండి రెండున్నర కేజీలు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లబొట్ల సేతువాలు, పాలబ్రాసులు ఉన్నాయి. మొత్తం ఆరు పెట్టలు ఉన్నాయి. రెండు కేజీల నుండి రెండున్నర కేజీలు ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అన్నీ కూడా మంచి క్వాలిటీలో కలిగినగా బ్రదర్ మనతో చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు విలేజ్గా చెప్తున్నారండి. నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు విలేజ్ నుండి బ్రదర్ వంశీరెడ్డి గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మ్యాక్సిమం మీరు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లోని కోళ్ళు అయితే పెట్టడం జరిగింది. మీరు కూడా చెక్ చేసుకొని అయితే చూసుకొని తీసుకోవచ్చు. వీటి యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, పెట్ట కాస్ట్ వచ్చేసి ఈచ్ వన్ పెట్ట కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారండి. ఒక్కొక్క పెట్ట కాస్ట్ రెండు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే పుంజు కాస్ట్ చూసుకున్నట్లయితే ఒక్కొక్క పుంజు ధర ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. మీకు ఒకవేళ కోళ్ళు ఏదైనా సరే నచ్చి తీసుకోవాలనుకుంటే మీకు నచ్చిన కోడిని స్క్రీన్ షాట్ తీసి బ్రదర్కి వాట్సాప్లో చేసి దీని కాస్ట్ ఎంత పడుతుంది అని చెప్పి అడిగి మీరు తీసుకోవచ్చండి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.